నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
రా కదలిరా సభకి పెద్ద ఎత్తున తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రజలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో చంద్రబాబు పాల్గొననున్న రా కదలిరా సభని విజయవంతం చేయడం కోసం రాష్ట్ర భవిష్యత్తు కొరకు నిరంతరం పనిచేసే చంద్రబాబు నాయుడు అడుగులో అడుగు వేసేందుకు దిశానిర్దేశం చేసే తిరువూరు సభకు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కేశినేని శివనాథ్ చిన్ని నేతృత్వంలో మైలవరం నియోజకవర్గం నుంచి దేవినేని ఉమామహేశ్వర ఆధ్వర్యంలో, గన్నె ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో, బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో మరియు గద్దె రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో, బోండా ఉమా ఆధ్వర్యంలో, తంగిరాల సౌమ్య ఆధ్వర్యంలో, పోతిన మహేష్ ఆధ్వర్యంలో తిరువూరు సభకు అన్ని ప్రాంతాల నుంచి రా కదలిరా కార్యక్రమంలో పాల్గొనేందుకు వేలాది మంది నియోజకవర్గాల నుంచి మరియు మండలాల నుంచి భారీగా తరలి వచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, వీర మహిళలు వారు బస్సులు, ఆటోలు, కార్లు, బైకులతో ర్యాలీగా తరలివచ్చారు. ఒక్క మైలవరం నుంచి వేలాది మంది తరలివచ్చారు. సభా ప్రాంగణంలో కొంతమేరకి కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. అయితే వేలాది మంది జనాలు 4 కిలోమీటర్ల దూరంలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. అందువల్ల సభలో అక్కడక్కడ కుర్చీలు ఖాళీగా కనిపించాయి. దానికి తోడు ఎండలో కుర్చీలో ఎవరూ కూర్చోలేదు, అందరూ నించునే ఉన్నారు. కానీ తిరువూరులో రా కదలిరా సభ జనం జనం మహాప్రభంజనం అన్నట్టుగా ఉంది. అక్కడికి వెళ్ళిన ఆడం న్యూస్ ఛానల్తో కొంతమంది మాట్లాడారు. చూస్తూనే ఉండండి, ఆదం న్యూస్ ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
హైదరాబాదు వెలిగిపోతా ఉంటే అమరావతి వెలువలబోయింది. ఎవరు కారణం దీనికి? ఎవరు కారణం అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్ రివర్స్ పాలన రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయాడు. మామూలుగా కాదు, మళ్ళీ కోలుకోలేని దెబ్బతీశాడు. ఈరోజు ఈ తిరువూరు నుంచి పిలిపిస్తున్నా, రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రా కదలి రా. ఇది నా కోసం కాదు, తెలుగుదేశం పార్టీ కోసమే కాదు, పవన్ కళ్యాణ్ కోసమే కాదు, జనసేన పార్టీ కోసరం కాదు, 5 కోట్ల ప్రజల కోసం పిలిపిస్తున్నా. రా కదలి రా, వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, బాధ్యత తీసుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉన్నామంటే పిడికిలు బిగించి చూపేయండి. ఇది జరగవలసిన అవసరం ఈ రోజు రాష్ట్రంలో ఉంది.
100 మంది దాకా వచ్చామండి. ఏపీ ప్రజలందరికీ నమస్కారం. రా కదిలిరా ప్రోగ్రానికి, చంద్రబాబు గారు పెట్టిన ఈ ప్రోగ్రానికి తరలి వస్తున్న ఈ తెలుగుదేశం ప్రభంజనాన్ని చూస్తే ఒక్కసారి చూడొచ్చండి మీరందరూ. ఎంతమంది ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం 500 మంది దాకా వచ్చారండి. మా యొక్క నియోజకవర్గం, మా డివిజన్ వరకు నుంచి 100 మంది వచ్చాం. సెంట్రల్ నుంచి 2000 పైన వస్తారని మా అంచనా. ఇంకా వచ్చే జనం ఉన్నారు. జయప్రదం చేయాలి. రా కదిలిరా.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో బాబు గారు రా కదలిరా కార్యక్రమాన్ని ఇక్కడ కార్యక్రమం పెడితే ఇక్కడ నుంచి చూడండి, గ్రౌండ్ నుంచి 4 కిలోమీటర్లు జనం ఉంటే పోలీసు వారు 4 కిలోమీటర్ల అవతలే పోలీసులు ఆపేసి ఈ మీటింగ్ని సక్సెస్ చేయకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు.
భయంకరమైన కాల రాత్రులు గడిపాం. ఏంటి అరాచకం? ఈ అరాచక పాలనకు చమర గీతం పాడాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పాడాలని చెప్పండి, చెప్పండి.
దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇప్పటికైనా పోలీసు వారు వదిలితే ఆ జనాన్ని, కార్లు కానీ వెహికల్స్ కానీ వదిలితే ఇది పుల్లైపోద్ది.
ఒక్కరు కాదు, రైతులున్నారు ఈ రాష్ట్రంలో. వ్యవసాయ శాఖనే మూసేశారు.
కావాలని జగన్మోహన్ రెడ్డి జనం లేరు అని చెప్పడానికి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇలా చేస్తున్నారని మేము భావిస్తున్నాము.
హార్టికల్చర్ రైతు రోడ్డున పడ్డాడు,
ఒక్కసారి చూడండి, గ్రౌండ్లో జనం ఎలా ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారో చూడండి, 4 కిలోమీటర్ల జనం చూడండి.
ధాన్యం రైతు దగాపడ్డాడు. తమలో జగన్ రికార్డు ఏంటి తెలుసా?
ఆ జనాన్నంతా ఆపి ఇక్కడ మీటింగ్ సక్సెస్ లేకుండా చేయాలని ఈ దుర్మార్గమైన నినాదం విన్నాడాలని మేము టీడీపీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు అప్పులతో భారతదేశంలో నెంబర్ 1 స్థానం.
నమస్తే అండి. మా ఓన్ విజయవాడ బోండా ఉమా గారి నియోజకవర్గం నుంచి 100 మంది లేడీస్ వచ్చామండి. మా వాళ్ళు మగవాళ్ళు ఒక 500 మంది దాకా వస్తున్నారు వెనకాల. బాబు గారు రా కదిలిరా అనే ప్రోగ్రానికి జయప్రదం చేయాలని చెప్పేసి వస్తున్నాము. త్వరలోనే మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మా బోండా ఉమా గారు కూడా మంచి మెజార్టీతో ఎమ్మెల్యే అయి మంత్రి అవుతారు. జై తెలుగుదేశం.
భారీ బహిరంగ సభకి పోలీసులు అనేవాళ్ళు అడ్డంగా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. దానివల్ల ప్రజలు రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ పోలీసులు అందరూ వాహనాల్ని మరోవైపు మళ్లించడం వల్ల అందుకని ఇక్కడ జనం క్రౌడ్ కొంచెం తక్కువగా కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ట్రాఫిక్ క్లియర్ అయితే గ్రౌండ్ ఇక పట్టకుండా రోడ్లు కూడా కిక్కిరిసిపోయే అవకాశం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తిరువూరులో మరి మీటింగ్ పెట్టారో దానికి ప్రజలే నిదర్శనము. మీ సైకో జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చి జనాలు తీసుకొచ్చుకుంటారు. ఆడదాం ఆంధ్ర అన్నాడు, ఆంధ్రాని ఆట ఆడుకున్నావు, ఇంకా నువ్వేం మిగిలింది ఆడుకోవడానికి? నీకు రౌడీజం తప్పక, గుట్కాల వాళ్ళు తప్పక, ఏమి నీకు పనికిరారు. వాలంటీర్లను పెట్టుకొని నువ్వు గెలుద్దామని అనుకున్నావు, అది నీవు ఊహాగానాలకే. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి లోకేష్ గారు పాదయాత్ర ఏదైతే చేశారో బ్రహ్మాండం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు 52 రోజులు నువ్వు జైల్లో పెట్టావు, ఏ తప్పు చేశా నువ్వు జైల్లో పెట్టని చెప్పి ప్రజల్లో కూడా మంచి స్పందన వచ్చింది. ఆ స్పందనలో నీకు ఇవాళ గుణపాఠం అనేది ఈ తిరువూరులో జరిగినటువంటి మీటింగ్ నీకు ఇవాళ గుణపాఠం జరుగుతుంది.
పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆవశ్యకత అవసరం రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ అవసరం ఉంది ఈ టైంలో. ఎందుకనంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా దుర్మార్గమైన పరిపాలన సాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపేవాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. ఈ రాష్ట్రంలో 29 జిల్లాల్లో కూడా జిల్లాకి 2 జిల్లా మీటింగులు చేస్తున్నారు. ఖచ్చితంగా బహిరంగ సభల్లో లక్షలాది మంది ఈరోజైతే ఇక్కడికి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఆశీర్వదిస్తున్నారు చంద్రబాబు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.